హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ సాంబారు సింపుల్గా సాంబారు, ఉల్లిపాయ, టమాటా, ములక్కాడ అంతే వేసానండి. ఇంకా వేరే కూరలు ఏం వేయలేదు. సాంబారు పెట్టేసేసి దొండకాయ కొబ్బరి కూర కూర అంతే అండి. చాలా సింపుల్గా ఇంట్లో చేసిన హోమ్ మేడ్ సాంబార్ పొడి ఉంటే అది వేసేసి చేసేసాను అనమాట. ఎగిరెగిరి దంచినా అదే కూలి, ఎగరకుండా దంచినా అదే కూలి అని సామెత ఉందిలేండి. మనం అటు తిప్పి ఎటు తిప్పి ఏం చేసినా ఇవే కూరలు, కొంచెం కొంచెం మార్పు చేర్పుల్లో ఇవే కూరలు తప్పితే మనమేం ప్రత్యేకంగా వెరైటీలు ఏం వండుకుని తినేసేయలేం కదా. అవే దొండకాయ, బెండకాయ, వంకాయ, పొట్లకాయ, ఆనపకాయ, ఇంతకు మించి మనకేమి కూరలు ఉండవు తినడానికి. పోనీ ఏమన్నా వెరైటీలు చేద్దాము అంటే ఇంట్లో వాళ్ళు తినరు.
అది.
వాటినే మార్పులు చేర్పులు చేసుకుంటూ ఏదో కాస్త నోటికి రుచిగా. చూశారు కదా, సాంబార్ పెట్టేశాను. ఇంట్లో సాంబార్ పొడి కొట్టింది ఉంది. శుభ్రంగా ఒక గుప్పుడు కొత్తిమీర వేసేసి, ఇంట్లో కొట్టిన సాంబార్ పొడి వేసేసి, కాస్త ఉల్లిపాయలు, ములక్కాడ, టమాటా వేసేసి సాంబార్ పెట్టేశాను. అలాగే కొబ్బరి కూర మిక్సీ పట్టేసేసి ఇంగువ పప్పు వేసేసుకుని, మినపప్పు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిర్చి వేసేసి దొండకాయలు వేయించేసుకుని ఓసారి ఉడికించి వార్చేసి వేయించేసుకుని కొబ్బరి చల్లేసేసుకుని యమ్మి యమ్మిగా కొబ్బరి కూర, దొండకాయ సాంబారు. ఉసిరికాయ పచ్చడి అయితే రోజు వేసుకుంటాం అనుకోండి, మొదటి ముద్దలో తింటాం కదా. అది ఇవాటి మా వంటలు. చెప్పానుగా, ఎగిరెగిరి దంచిన అదే కూలి, ఎగరకుండా దంచిన అదే కూలని అటు తిప్పి ఇటు తిప్పి బెల్లం పెట్టో, నువ్వుల పొడేసో, లేకపోతే కారం పెట్టో, ఇంతే తప్పితే వేరే ఏమీ ఉండవు మనకి. అంతేనా కాదా? అది ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి సాంబారును కూరను. తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? నచ్చితే ఓ లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, కొంచెం సరదాగా కొబ్బరి చిప్పలో పెట్టానన్నమాట దొండకాయ కూరని. అది సంగతి. నచ్చిందా? నచ్చితే మాత్రం ఓ లైక్ ఇవ్వండి. Thank you.